శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం పాలవలస గ్రామంలో ఈమెకి ఒకే ఒకే ఒక కొడుకు ఉన్నాడు. భర్త కానీ ఎటువంటి ఆధారం కానీ ఎటువంటి ఆస్తిపాస్తులు కానీ ఏమీ లేవు. ఈ క్రమంలో ఈమెకి గత కొన్నాళ్ళుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. ఈ కిడ్నీ సమస్య కోసం డయాలసిస్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. లో ట్రీట్మెంట్ జరుగుతుంది. పరిస్థితి చూసి PSI సంస్థ వాళ్ళు దాతల సహాయం దాతల యొక్క సహాయంతో పదకొండు వేల ఐదు వందలు రూపాయలు అందిస్తున్నారు. అయినా ఈ ఇంకా ఈ డబ్బులు సరిపోవు. మునుముందు వైద్య సేవలు చేయించాలి. కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వస్తారని, పాపం ఆమె యొక్క దీనస్థితి దినస్థితిని అర్థం చేసుకొని ఆర్థిక సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. దయచేసి మిగతా సంస్థలు కానీ విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.